పెన్షనర్స్కి ముఖ్య గమనిక, అరవై ఏళ్ళు రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం, వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా అందరూ గమనించాల్సిన ఒక ముఖ్య గమనిక రావడమే జరిగింది. ఇక్కడ నుంచి మనకి అరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లోనే బ్యాంకు సేవలు అందించేందుకు మనకి అన్ని ఏర్పాట్లు చేయడమే జరిగింది. ముఖ్యంగా మన పెన్షనర్స్ అయితే లైఫ్ సర్టిఫికేట్ విషయంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. సో వీరికి అన్నీ కూడా ఇప్పటి నుంచి ఇంటి తలుపుల వద్దకే మనకి అవకాశం అయితే రావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఇది వరకు వృద్ధ పౌరులకి ఎఫ్డి మరియు ముఖ్యంగా ఆర్డీలలో కనీసం జీరో పాయింట్ ఐదు సున్నా శాతం అదనంగా అందించబడుతుంది. కానీ ఇప్పుడు మనకి అది భారీగా పెంచడమే జరిగింది ఫ్రెండ్స్, గమనించగలరు. అదేవిధంగా సీనియర్ పౌరులకి బ్యాంకులో రెండు వేల ఇరవై ఐదు నుంచి మూడు కొత్త సౌకర్యాలు అమల్లోకి అయితే ఉన్నాయి. Reserve Bank of India senior పౌరులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను గమనించి మూడు కొత్త సౌకర్యాలను అయితే మనకి కల్పించడమే జరిగింది, గమనించండి. సో అదేవిధంగా బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లకు అధిక వడ్డీ, మూడు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు, పెన్షన్, సీనియర్ సిటిజన్ల కేసులకు సంబంధించి ప్రాధాన్యత అయితే ఇవ్వడమే జరిగింది. అదేవిధంగా ఈ కొత్త విధానం వల్ల ముఖ్యంగా మన పెన్షనర్స్కి పదవీ విరమణ ప్రయోజనాలు గణనీయంగా మనకి రెండు వేల ఇరవై ఆరు నుంచి భారీగా అయితే పెరగబోతున్నాయి. సో ముఖ్యంగా పెన్షన్ ఇప్పటికే పెంచాలి అని చెప్పి చెప్పిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ముఖ్యంగా మనకి పీఎఫ్ గ్రాట్యుటీకి సంబంధించి ఎక్కువ మొత్తం మినహాయించడం వల్ల నెల నెల మనకి మనకి వచ్చేటువంటి అమౌంట్ అయితే పెరగనుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, అరవై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా మనకి ఇప్పటి నుంచి ఉచితంగా ఇక్కడ మనకి కార్డులు అయితే ఇవ్వనున్నారు. గతంలో మనకి డబ్బులు చెల్లించి తీసుకునేవారు, ఇది అరవై ఏళ్ళు నిండిన వారికి రద్దు చేయడం జరిగింది, గమనించండి. Thanks for watching.